Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. చూశారుగా ఎంత రమణీయంగా ఉంది ఆ దృశ్యం. అక్కడ మొక్కలు ఏదో గార్డెన్లో ఉండే పూల మొక్కలు కాదు, అవన్నీ ఔషధ మొక్కలు. ఔషధాలకు తయారీ కోసం ఉపయోగించే మొక్కలు అవన్నీ. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో ఏర్పాటు చేసిన, ఘనంగా ఏర్పాటు చేసిన ఒక ఔషధ మొక్కల ఉద్యానవనశాల ఇది. ఇప్పుడు దీన్ని చంపేస్తున్నారు. చంపేస్తున్నారు అనడం కంటే దీన్ని kcr చంపేశారు. ఇప్పుడు రేవంత్ అన్న బొందబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలేంటో ఈ కథాకామామిషు తెలుసుకుందాం.
పూర్తిగా మెడిసినల్ మరియు అరోమాటిక్ ప్లాంట్స్ అనేవి మొత్తంగా ఒక టోటల్గా 150 క్రాప్స్ అనేవి ఉన్నవి. అందులో మెడిసినల్ ప్లాంట్స్ అనేది ఒక 113 ఉంటాయి, అరోమాటిక్ క్రాప్స్ ఒక 18 మరియు పెరీనియల్ క్రాప్స్ అనేది ఒక 70 వరకు ఉంటాయి. పెరీనియల్ మెడిసినల్ ప్లాంట్స్ అనేది ఒక 70 వరకు ఉంటాయి. అంతేకాకుండా దీని నుంచి మనము పోస్ట్ హార్వెస్ట్ ప్రోడక్ట్స్ అనేది కూడా తీస్తుంటాము. ఎగ్జాంపుల్ ఒక హెన్నా పౌడరు, అశ్వగంధ పౌడర్, తానికాయ, కరక్కాయ పౌడరు, త్రిఫల చూర్ణము ఇలాంటివి చేస్తుంటాము.
ఇలాంటి కేంద్రం ఇక్కడ మన దగ్గర ఏమైనా ఉందా మేడం?
ఇలాంటి రీసెర్చ్ స్టేషన్ అనేది మన telangana లోనే ఇది ఒక్కటే ఉన్నది. ఇలాంటిది మరెక్కడా లేదు. మన హైదరాబాద్లో అందరికీ చేరువలో ఉంది. ఫార్మర్స్కి మరియు అర్బన్ గార్డెనింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది.
రాష్ట్రంలో ముఖ్యంగా రాజేంద్ర నగర్ ప్రాంతంలో కొత్తగా నిర్మిస్తున్న high court భవన సముదాయాల ప్రాంగణం కోసం రాష్ట్ర ప్రభుత్వం భూమిని కేటాయించిన విషయం తెలిసిందే. ఈ భూమి అంతా అగ్రికల్చర్ యూనివర్సిటీదే. ఈ యూనివర్సిటీ భూమిలోనే పక్కనే హార్టికల్చర్ యూనివర్సిటీకి చెందిన ఈ ప్రయోగశాల ఉంది. అంటే యూనివర్సిటీలోని biodeversity తో పాటు ఈ ప్రయోగశాల, ఈ పరిశోధన క్షేత్రం కూడా మాయం కాబోతోంది. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఇది రైతులకు చాలా అందుబాటులో ఉన్న ప్రయోగశాల. దీన్ని గతంలోనే kcr చంపేశారు. గత 5 సంవత్సరాల నుంచి దీనికి ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు లేవు. నామమాత్ర పనులు జరుగుతున్నాయి. ఓ ఇద్దరు వర్కర్స్ మాత్రం అక్కడ పని చేస్తుంటారు. కానీ ఇది ఎంతో విలువైన ఔషధ మొక్కల నగరి. దీన్ని ఇప్పుడు ధ్వంసం చేయబోతున్నారు.
నా పేరు రాజ్ కుమార్. నేను కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ రాజేంద్ర నగర్లో జెనెటిక్స్ అండ్ ప్లాంట్ బ్రీడింగ్ డిపార్ట్మెంట్లో ఎంఎస్సి పూర్తి అయింది. నిన్న ప్రభుత్వం జియో నెంబర్ 55ని రిలీజ్ చేయడము, అందులో ఏంటంటే నూతన high court భవనానికి యూనివర్సిటీ ప్రెమిసెస్లో ఉన్న 100 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తామని చెప్పేసి ఆ జియోను రిలీజ్ చేయడం జరిగింది. ఆ జియోలో ఏంటంటే ఆ యూనివర్సిటీ పరిధిలో ఉన్న ల్యాండ్స్లో డ్రోన్ అకాడమీ రీసెంట్గా మనకు డ్రోన్ అకాడమీ స్టార్ట్ చేశారు అక్కడ. అంటే అంతకుముందు అక్కడ ఎస్ఏబిఎం కాలేజ్ ఉండేది. ఆ ఎస్ఏబిఎం కాలేజీలో డ్రోన్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఆనుకొని medicinal and aromatic plant unit ఉంది, అంటే ఔషధ మొక్కలు మరియు సుగంధ ద్రవ్యాల యూనిట్ ఉంది అక్కడ. అండ్ దాని పక్కనే మనకి ఆగ్రో ఫారెస్ట్రీ ఉంది. ఆ ఆగ్రో ఫారెస్ట్రీ సంస్థ అనేది మనకి ఒక 35 ఇయర్స్ మనము కృషి చేస్తే కానీ ఏర్పడిన సంస్థ అది. సో అది తీసేస్తే the remaining point is agro biodeversity park. అంటే ఒక అగ్రో biodeversity పార్క్, ఒక agro forestry and medicinal and plant unit and drone academy, వీటన్నిటి కలయిక ఉన్న ఈ 100 ఎకరాల పరిధిలోనే, అంటే యూనివర్సిటీ ల్యాండ్లోనే ఈ high court నూతన భవనాన్ని నిర్మించాలని చెప్పేసి ఒక ప్రతిపాదనను జియో ఇష్యూ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే దీనివల్ల ఏంటంటే ఇన్ని రోజుల 35 సంవత్సరాలుగా కష్టపడి మనం తయారు చేసుకున్న ఈ నిర్మాణాన్ని, ఈ సంస్థని ఒక్క రోజులో మనం కూలగొట్టి మన ఏదో high court డెవలప్ చేయడం మాకు అందరికీ మంచి పాయింటే. కానీ ఆ డెవలప్మెంట్ అనేది ఈ వ్యవసాయ రంగానికి ఉపయోగపడే యూనివర్సిటీ ల్యాండ్ని కేటాయించి దీనికి తప్పుదోవ పట్టించేసి ఇన్ని రోజులు కష్టపడిన సైంటిస్టులు కానీ లేకుంటే విద్యార్థులు కానీ కష్టపడి పెంపొందించుకున్న ఈ వ్యవసాయ రంగాన్ని, రేపటి నాడున రైతులకు ఉపయోగపడే ఈ వ్యవసాయ రంగాన్ని high court నిర్మాణానికి కన్స్ట్రక్షన్ చేయడానికి దాన్ని కేటాయిస్తామంటే ఇది ఆటోమేటిక్గా రైతుల పొట్టను కొట్టినట్టే. ఎందుకంటే వ్యవసాయ ఈ యూనివర్సిటీ ఉన్నది కేవలం రైతులకు ప్రయోగాత్మకమైన నూతన వంగడాన్ని నిర్మించుకోవడానికి. అంటే ఇక్కడ జరిగే పరిశోధనలన్నీ వ్యవసాయ రంగానికి ఎంతో మేలు చేద్దామని చెప్పేసి చేసే పరిశోధనలు. ఒక విద్యార్థులు కానీ సైంటిస్టులు కానీ ఇంతమంది పరిశోధనలు చేయడం వలన ఈ రోజు మనము వ్యవసాయాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని రేపటి నాడున రైతులను ఏ విధంగా మెరుగుపరచాలి, వాళ్ళతోటి అధిక ఉత్పత్తిని ఏ విధంగా మనం సాధించాలని చెప్పేసి వ్యవసాయ రంగంలో దేశంలోనే మనం అనుకుంటూనే ఉంటాం. telangana ని telangana విత్తన భాండాగారంగా అంటాం. ఆ విత్తన భాండాగారం నిర్మించాలంటే మనకు అగ్రికల్చర్ పరిశోధనలు జరగాలి. మేము పరిశోధన ఉన్న ల్యాండ్ని తీసేసి మేము నూతన భవనానికి మళ్ళిస్తామంటే ఇక్కడ ల్యాండ్ మనం చేసేదే, మేము పరిశోధనలు చేసేదే మట్టిలో. అలాంటి మట్టిని తీసుకెళ్ళి ఇన్ని రోజుల్లో మేము పరిశోధనలు కావాల్సిన మట్టిని తీసుకెళ్ళి మీరు వేరే దానికి మళ్ళిస్తామంటే ఇక మేము రీసెర్చ్ ఎక్కడ చేయాలి? మీకు రైతులకు కావాల్సిన మేము నూతన వంగడాలను ఏ విధంగా మేము ఎలా ఎస్టాబ్లిష్ చేస్తాం మేము? ఒక్కసారి గవర్నమెంట్ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఒకసారి దీని మీద పరిశీలించి ఇక్కడ కాకుండా వేరే ఎక్కడైనా ఆల్టర్నేట్ ల్యాండ్ని తీసుకొని వాటికి సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి మా విద్యార్థులందరి నిర్ణయం. అండ్ దీనికి సహకరించిన
పచ్చదనాల biodeversity పార్క్ ఆనుకునే ఈ ప్రాంతం ఉంది. దీన్ని కూడా ఇప్పుడు ములుగులోని horticulture univarsity దీన్ని పర్యవేక్షిస్తోంది. ఇప్పుడు high court భవన సముదాయాల కోసం ఈ భూమిని కేటాయించడంతో దీన్ని మూసివేయక తప్పదు. ఇక్కడ ఉన్న విలువైన ప్లాంట్లు, ప్రాజెక్టులు అన్నీ మూసివేస్తారు. దీన్ని వేరే ప్రాంతానికి తరలిస్తారా లేక ములుగుకు పంపిస్తారా తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఇది కనిపించదు. ఇది మనకు ఇప్పుడు గతకాలపు వైభవం మాత్రమే.